ప్రణతి అయితే హాస్పిటల్లో ఉంటుంది. అలా హాస్పిటల్లో ఉన్న ప్రణతి దగ్గరికి అయితే అసలు ప్రణతి ఏమైందమ్మా, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి చెప్పేసి అయితే చాలా కంగారుగా రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తూ ఉంటాడు. అలా రాజేంద్ర ప్రసాద్ రాగానే, నాన్న మీకు ఒక విషయం చెప్పాలి, ఇందులో వదింది తప్పేం లేదు అని చెప్పేసి అయితే ప్రణతి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రణతి అని అంటే, అవును నాన్న, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయి వల్లే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది అని అయితే అంటూ ఉంటాడు. అవును నాన్న, నేను వేరే అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయి ద్వారా మోసపోయానని తెలిసి అవని అవని వదినకి భరత్కి ఇందులో ఏ విషయము తెలి సంబంధం లేదు, వాళ్ళు ఈ విషయం మీకు తెలిస్తే మీరు తట్టుకోలేరని చెప్పేసి వాళ్ళు ఇలా చేశారు, పెళ్ళైనట్లుగా నాటకం ఆడారు, ఆ పెళ్ళైనట్లుగా అబద్ధం చెప్పించింది వదిన అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఈ విషయం మీకు చెప్పాలని నేను ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ వదిన చెప్పనివ్వడం లేదు, మీ పరిస్థితి బాగోలేదు, మీరు తట్టుకోలేరని ఈ విషయం చెప్పనివ్వడం లేదు, కానీ ఇందులో వదినకి ఎటువంటి తప్పు లేదు అన్న నాన్న అని చెప్పేసి ప్రణతి అయితే అంటూ ఉంటుంది. ఎంత తప్పు చేశామో, అవనిని ఎంత అబద్ధం చేసుకున్నామో అని రాజేంద్ర ప్రసాద్ అయితే కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అవని అయితే ప్రణతి కండిషన్ తెలిసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక డాక్టర్స్ చెప్పిన మాటలకి అవని అయితే షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక అలా అయోమయంగా నడుచుకుంటూ ఒక దగ్గర కూర్చొని ఉంటుంది ప్రణతి.